రాయదుర్గం నియోజకవర్గంలో విచ్చలవిడిగా కల్తీ కల్లు కొనసాగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంపై బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి, రాయలసీమ జోనల్ ఇన్ఛార్జి చిందనూరు నాగరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లాలో ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. రాయదుర్గం నియోజకవర్గం నుండి కర్ణాటక బార్డర్కు కల్తీ కల్లు వెళ్తోందని స్వయాన అక్కడ సండూర్ ఎమ్మెల్యే అసెంబ్లీలో ప్రస్తావించడం ఎంతో బాధను కలిగించిందన్నారు. ఆ కల్తీ కళ్ళును తాగి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారని ఆమె ప్రస్తావించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఆ విషయాన్ని సైతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం మరియు సీఎంకు వారు లేఖలు పంపిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఈ విషయమంతా తెలిసి తెలియనట్టుగా సంబంధిత అధికారులు వ్యవహరిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే కల్తీ కల్లుపై చర్యలు తీసుకోకపోతే బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఆయన హెచ్చరించడం జరిగింది. అసలు రాయదుర్గం నియోజకవర్గంలో ఎక్సైజ్ శాఖ ఉందా?
ఒకటిన్నర లీటర్ మాత్రమే కళ్ళు అనేది వస్తుంది.
అయితే ఉంటే ఎందుకు పట్టించుకోవడం లేదో చెప్పాలంటూ ఆయన ప్రశ్నించారు.
ఆ చొప్పున తీసుకుంటే ఒక్క షాపుకి వచ్చేది కేవలం ఇరవై లీటర్లు మాత్రమే, ఇరవై ఇరవై ఒక్క లీటరు, ఇరవై రెండు లీటర్లు వస్తాయి. కాకపోతే రాయదుర్గంలో ఒక్కొక్క షాప్లో ఇప్పుడు డి హిరేహాల్ కావచ్చు, మలపనగుడి కావచ్చు, ఇలాంటి కొన్ని ప్రాంతాల్లో దాదాపు ప్రతిరోజు పదివేల లీటర్లు అక్కడ అమ్మడం జరుగుతుంది. ఏ విధంగా పదివేల లీటర్లు అక్కడ అమ్ముతా ఉన్నారు? వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిండేది కేవలం అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేది ఈ మేరకే అని. కా కాకపోతే ఇందులో ఒక విషయం ఏంటబ్బా అంటే, బానేపల్లి నుంచి మనకి కళ్ళు రావాలా అంటే నైంటీ కిలోమీటర్స్ బిలోలోనే కళ్ళు అనేది రావాలా. అదే రూల్సే ఎక్సైజ్ వాళ్ళు పెట్టింటారు, ఆ రూల్ ప్రకారమే రావాలా. అట్లాంటిది బానేపల్లిలో చెట్లే లేవు, అక్కడ కళ్ళే లేదు. కళ్ళు ఎక్కడి నుంచి అన్ని వేల లీటర్లు అమ్ముతున్నారు? ఒకసారి గమనించాల. ప్రతి ఒక్కటి ఈ కళ్ళు ఒక బులోరాలో తీసుకెళ్తారు. ఒక బులోరాకి నాలుగు వందలు ఈ ట్రేస్ ఉంటాయి, నాలుగు వందల ట్రేస్ పడతాయి. అంటే ఐదు వేలు ఐదు వేలు లీటర్లు ఒక ట్రిప్పుకు పోతాయి. అట్లాంటిది ఇరవై వేల లీటర్లు అక్కడ కళ్ళు వెళ్తూ ఉంది రాయదుర్గం నియోజకవర్గంలో. ఏ విధంగా వెళ్తా ఉంది కల్తీ కళ్ళు ఒక్కసారి గమనించాల. విషయం ఏంటబ్బా అంటే, అధికార పార్టీ నాయకులు, కొంతమంది పత్రికా విలేకరులు కలిసి చేస్తున్నే వ్యవహారమే ఈ కల్తీ కళ్ళు వ్యవహారం. ఈ వ్యవహారాన్ని కర్ణాటక ఎమ్మెల్యే మన నారా చంద్రబాబు నాయుడికి ఒక లెటరు, పవన్ కళ్యాణ్ గారికి ఒక లెటర్ రాయడం జరిగింది. పక్క రాష్ట్రంలో నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాయదుర్గం అవినీతిని ఎండగడుతున్నారంటే ఒక్కసారి మీరే ఆలోచించేయాలి. అంటే మనకన్నా కొంచెం సిగ్గుండాలంట కొన్ని విషయాల్లో మాత్రం. అంతేకాక ల్యాబ్ రిపోర్ట్ దీంట్లో కల్తీ జరిగింది అని ఐదు సార్లు ల్యాబ్లో చెక్ చేసి ఇచ్చిండే రిపోర్ట్ ఇది. ఆమె కర్ణాటక సంబంధించిన ఎమ్మెల్యే డైరెక్ట్ ఈ విషయాన్ని అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది.
ವಿಧಾನಸಭಾ ಕ್ಷೇತ್ರದ ವ್ಯಾಪ್ತಿಯ ಗಡಿ ಗ್ರಾಮ ಗಂಗಲಾಪುರದ ಒಂದು ಗ್ರಾಮದ ಆ ಗ್ರಾಮಕ್ಕೆ ಅಂಟಿಕೊಂಡಂತೆ ನಮ್ಮ ಆಂಧ್ರ ಪ್ರದೇಶದ ಅನಂತಪುರ ಜಿಲ್ಲೆಯ ಒಂದು ಗಡಿ ಕೂಡ ಅಂಟಿಕೊಂಡಿದೆ. ಅಲ್ಲಿ ಸುಮಾರು ದಿನಗಳಿಂದ ಕೂಡ ನಮ್ಮ ಗಡಿ ಗ್ರಾಮದ ಗಡಿಯಿಂದ ನಲವತ್ತು ಕಿಲೋಮೀ ನಲವತ್ತು ಮೀಟರ್ ಅಂತರದಲ್ಲಿ ಒಂದು ಸೇಂದಿ ಅಂಗಡಿ ಅಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದೆ.
అంటే నలభై మీటర్లు దూరం నుంచే ఆంధ్ర నుంచి కర్ణాటక బార్డర్ టచ్ అవుతుంది.
ಅಲ್ಲಿ.
ఇంత సేల్ ఆడు ఎందుకుందబ్బా అంటే అక్కడ కల్తీ కళ్ళు బ్యాన్ చేసినారు, మొత్తం కళ్ళే బ్యాన్ చేశారు అక్కడ. అందుకు ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. ఇదే కాకోకున్నట్టు రాయదుర్గంలో ఇంకో కొత్తది ఏర్పడింది. మద్యం షాపుల్లో బాటలకి పది రూపాయలు పదహైదు రూపాయలు చొప్పున అధిక ధరలకు మద్యం అనేది అమ్ముతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ తీస్తానన్నాడు. ప్రతి విలేజ్లో బెల్ట్ షాపులు ఉన్నాయి. అది ఏ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది? ఇంత అన్యాయాలు అక్రమాలు జరుగుతూ ఉంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎక్కడికి పోయింది? అసలు ఉందా లేదా? రాయదుర్గం నియోజకవర్గంలో కణేకల్లు కావచ్చు, బొమ్మనాలు కావచ్చు, డీహిరాలు కావచ్చు, గుమ్మగట్ట కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఎక్సైజ్ అధికారులు ఏం చేస్తున్నారు? గతంలోనే బహుజన్ సమాజ్ పార్టీ ఆడ కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు నిమ్మకు నీరు ఎత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇంత కల్తీ జరిగి ప్రాణాలు పోతా ఉన్నా కూడా ఎటువంటి స్పందన అనేది లేదు. ఒక్కటే ఒక విషయం, దీనిపైన వెంటనే చర్యలు తీసుకోకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమ రూపంలో సమాధానం చెప్తుంది. ఈ మొత్తం ఈ మొత్తం ఫైలు నేను పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి గారికి పంపిస్తా ఉన్నా. పంపించి దీనిపైన అక్కడ కల్తీ మద్యమం, కల్తీ కళ్ళు అరికట్టేంత వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ముందుగా మీడియా మిత్రులకు జై భీమ్. ఈ నా పేరు హరిప్రసాద్, బహుజన్ సమాజ్ పార్టీ అనంతపూర్ జిల్లా అడ్వైజరీ కమిటీ మెంబర్. ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఏమంటే, అనంతపూర్ జిల్లా బార్డర్ అయిన రాయదుర్గ ప్రాంతంలో కల్తీ కళ్ళు విషయంపై ఈ యొక్క నిశ్శబ్ద ముప్పు, అంటే చేప కింద నీరులాగా ప్రజల ప్రాణాల్ని తీస్తున్న ఈ కల్తీ కళ్ళుపై ఈ మీడియా సమావేశము బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైనది. కనీసం మీడియా ద్వారా అయినా మీ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి జరుగుతున్న ముప్పుని తెలియజేయాల్సిన బాధ్యత మాపై ఉంది కాబట్టి మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము ఈ మీడియా ద్వారా ఈ కల్తీ విషయం గురించి తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా ఒక రాష్ట్ర మన బార్డర్ కర్ణాటక రాష్ట్రమైన ఒక ఎమ్మెల్యే గారు కర్ణాటక అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ బార్డర్ నుంచి వస్తున్న కల్తీ కళ్ళు ద్వారా మా యువత, లేబరు, కార్మికులు చనిపోతున్నారు, వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, దీన్ని మీరు కట్టడి చేయండి అని మన రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి లే లేఖ రాశారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలని ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయ చేయగలిగే వ్యవస్థలు వ్యవస్థలు ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేయగలవో అలాంటి వ్యవస్థలు వీటి వెనుక ఉండి ఇలాంటి కల్లి కల్తీ కళ్ళుని వ్యాపారం చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారంటే, దానికి వీరు మద్దతు తెలుపుతున్నారంటే ఇది చాలా సిగ్గుచేటు చర్య. అంతేకాకుండా ఎక్సైజ్ శాఖ వారు ఏం చేస్తున్నట్లు Karnataka assistant chemical lab report నుంచి పక్కాగా ఒక లీటర్ కల్తీ కళ్ళులో టూ పాయింట్ ఫోర్ ఫోర్ దాదాపుగా క్లోర క్లోరికల్ హైడ్రేట్ కలిసి ఉందని ఫైవ్ టైమ్స్ అది ల్యాబ్కు పంపిస్తే ఫైవ్ టైమ్స్ అదే రిపోర్ట్ వచ్చింది కల్తీ కళ్ళు. ఇది చాలా ప్రమాదకరమైనది మనిషి ప్రాణానికి అని తేల్చినారు. కాబట్టి ఈ యొక్క ముప్పుని, ఈ యొక్క దారుణమైన పరిస్థితిని మీడియా ద్వారా ప్రభుత్వాలు తెలుసుకొని వీటి మీద విచారణ జరిపి ఈ యొక్క కల్తీ కళ్ళుని అరికట్ట చేయాలని ఈ సందర్భంగా మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. జై భీమ్.